వార్తల ముఖ్యాంశాల్లో మనం తరచుగా అణు కార్యక్రమాలు, యురేనియం సుసంపన్నత, ప్రాంతీయ భద్రతా ఆందోళనలు వంటి పదాలను చూస్తుంటాం. కానీ ఈ పదాల అసలు అర్థమేమిటి? రాజకీయాలకు అతీతంగా ఒక ప్రాథమిక శాస్త్రీయ ప్రక్రియ జరుగుతోంది. ఇరాన్, ఇజ్రాయెల్ మధ్య సంబంధాల డైనమిక్స్తో సహా మన కాలంలోని అత్యంత ముఖ్యమైన భౌగోళిక రాజకీయ సమస్యలలో ఒకదాన్ని అర్థం చేసుకోవడానికి ఈ శాస్త్రాన్ని అర్థం చేసుకోవడం చాలా ముఖ్యం. ఈరోజు మనం యురేనియం సుసంపన్నత గురించి వివరంగా తెలుసుకుందాం. దీన్ని సాధ్యం చేసే ప్రాథమిక భౌతిక శాస్త్రాన్ని, దాని వివిధ ఉపయోగాలను మరియు ఈ శాస్త్రీయ ప్రక్రియ అంతర్జాతీయంగా ఎలా ప్రధాన దృష్టిని ఆకర్షించిందో పరిశీలిద్దాం. ఈ చర్చ కేవలం వియుక్త విజ్ఞానానికి సంబంధించినది కాదు. ఇది ప్రపంచ భద్రత, ప్రాంతీయ స్థిరత్వం మరియు అణు వ్యాప్తి నిరోధక సంక్లిష్టతలను కూడా స్పృశిస్తుంది. ఈ వీడియో చివరిలో యురేనియం సుసంపన్నత అంటే ఏమిటి మరియు అది ఎందుకు ఇంత అంతర్జాతీయ దృష్టిని ఆకర్షిస్తుంది అనే దానిపై మీకు స్పష్టమైన మరియు శాస్త్రీయ అవగాహన ఉంటుంది. మనం పరమాణువులు మరియు ఐసోటోప్ల ప్రాథమిక భావనలతో ప్రారంభిస్తాం. ఆపై సుసంపన్నత పద్ధతులు, ముఖ్యంగా సెంట్రిఫ్యూజ్లు మరియు అవి అలాంటి ఖచ్చితమైన విభజనను ఎలా సాధిస్తాయో వివరంగా పరిశీలిస్తాం. మనం ఇతర ముఖ్యమైన విచ్ఛిన్నం అయ్యే పదార్థాల గురించి కూడా మాట్లాడుతాం. చివరగా ఈ శాస్త్రీయ భావనలను ఇరాన్ అణు కార్యక్రమం మరియు ప్రాంతీయ దేశాల భద్రతా ఆందోళనల నిర్దిష్ట సందర్భంతో క్లుప్తంగా అనుసంధానిస్తాం. కాబట్టి ప్రారంభిద్దాం. సుసంపన్నతను అర్థం చేసుకోవాలంటే మనం ముందుగా సూక్ష్మస్థాయిలో చూడాలి. మన చుట్టూ ఉన్న ప్రతి వస్తువు పరమాణువులతో తయారైంది. వాటి కేంద్రంలో ఒక చిన్న, దట్టమైన న్యూక్లియస్ ఉంటుంది. ఇది చుట్టూ తిరిగే ఎలక్ట్రాన్ల మేఘంతో చుట్టబడి ఉంటుంది. న్యూక్లియస్ స్వయంగా రెండు రకాల ఉపపరమాణు కణాలతో తయారైంది: ధనాత్మక ఛార్జున్న ప్రోటాన్లు మరియు తటస్థ న్యూట్రాన్లు. ఒక పరమాణువు యొక్క కేంద్రకంలో ఉండే ప్రోటాన్ల సంఖ్య వాస్తవానికి ఆ మూలకాన్ని నిర్వచిస్తుంది. ఉదాహరణకు, ఒక ప్రోటానున్న పరమాణువు ఎల్లప్పుడూ హైడ్రోజన్ అవుతుంది. ఆరు ప్రోటాన్లు కార్బన్ను నిర్వచిస్తాయి మరియు తొంభై రెండు ప్రోటాన్లు యురేనియంను నిర్వచిస్తాయి. ప్రతి మూలకానికి దాని స్వంత ప్రత్యేక రసాయన ధర్మాలుంటాయి. అవి దాని ఎలక్ట్రాన్ అమరిక ద్వారా నిర్ణయించబడతాయి. ఇది మళ్లీ ప్రోటాన్ల సంఖ్య ద్వారా నిర్ణయించబడుతుంది. ఇక్కడ ఒక ముఖ్యమైన భావన వస్తుంది: ఐసోటోప్లు. ప్రోటాన్ల సంఖ్య ఒక మూలకాన్ని నిర్వచించినప్పటికీ ఒక పరమాణువు యొక్క కేంద్రకంలో న్యూట్రాన్ల సంఖ్య మారవచ్చు. ఒకే మూలకానికి చెందిన కాని వేర్వేరు సంఖ్యలో న్యూట్రాన్లను కలిగి ఉన్న పరమాణువులను ఐసోటోప్లు అంటారు. అవి రసాయనికంగా ఒకేలా ఉంటాయి, కానీ ద్రవ్యరాశిలో కొద్దిగా తేడా ఉంటాయి. యురేనియం విషయంలో అణు సాంకేతికతకు సంబంధించిన రెండు ప్రధాన, సహజంగా లభించే ఐసోటోప్లు ఉన్నాయి: యురేనియం రెండు వందల ముప్పై ఎనిమిది మరియు యురేనియం రెండు వందల ముప్పై ఐదు. భూమి నుండి తవ్విన సహజ యురేనియం ఎక్కువగా యురేనియం రెండు వందల ముప్పై ఎనిమిదిగా ఉంటుంది. ఇది మొత్తం పరిమాణంలో దాదాపు తొంభై తొమ్మిది దశాంశం రెండు ఏడు శాతం. యురేనియం రెండు వందల ముప్పై ఐదు ఇది అరుదైన కానీ కీలకమైన ఐసోటోప్. ఇది కేవలం సున్నా దశాంశం ఏడు రెండు శాతం మాత్రమే. ద్రవ్యరాశిలోని వ్యత్యాసం చిన్నదిగా కనిపించినా చాలా ముఖ్యం. యురేనియం రెండు వందల ముప్పై ఎనిమిది నూట నలభై ఆరు న్యూట్రాన్లను కలిగి ఉండగా, యురేనియం రెండు వందల ముప్పై ఐదు నూట నలభై మూడు న్యూట్రాన్లను కలిగి ఉంటుంది. ద్రవ్యరాశిలోని ఈ సూక్ష్మ వ్యత్యాసం అన్ని సుసంపన్నత ప్రక్రియలు ఉపయోగించుకునే భౌతిక లక్షణం, ఎందుకంటే రసాయన విభజన ప్రభావవంతంగా ఉండదు. యురేనియం రెండు వందల ముప్పై ఐదు ప్రకృతిలో గణనీయమైన పరిమాణంలో లభించే ఏకైక విచ్ఛిన్నం అయ్యే పదార్థం అయినప్పటికీ, ఇది అణు గొలుసు ప్రతిచర్యను నిలబెట్టగల ఏకైక పదార్థం కాదని అర్థం చేసుకోవడం ముఖ్యం. ప్లుటోనియం రెండు వందల ముప్పై తొమ్మిది మరొక ముఖ్యమైన విచ్ఛిన్నం అయ్యే పదార్థం. ఇది ప్రకృతిలో గణనీయమైన పరిమాణంలో లభించదు, కానీ అణు రియాక్టర్లలో యురేనియం రెండు వందల ముప్పై ఎనిమిది న్యూట్రాన్లను గ్రహించి అనేక రేడియోధార్మిక క్షయాల ద్వారా వెళ్లినప్పుడు ఉత్పత్తి అవుతుంది. మూడవ విచ్ఛిన్నం అయ్యే పదార్థం యురేనియం రెండు వందల ముప్పై మూడు థోరియం రెండు వందల ముప్పై రెండు నుండి ఉత్పత్తి చేయవచ్చు. ఇది యురేనియం కంటే ఎక్కువగా ఉంటుంది. ఈ ప్రక్రియలో రియాక్టర్ లోపల న్యూట్రాన్ల శోషణ కూడా ఉంటుంది. ఇది ఫెర్టైల్ థోరియంను మధ్యస్థ క్షయ దశల ద్వారా విచ్ఛిన్నం అయ్యే యురేనియం రెండు వందల ముప్పై మూడుగా మారుస్తుంది. ఈ మూడు ఓ యురేనియం రెండు వందల ముప్పై ఐదు, ప్లుటోనియం రెండు వందల ముప్పై తొమ్మిది మరియు యురేనియం రెండు వందల ముప్పై మూడు అణు సాంకేతికతలో ఉపయోగించే ప్రధాన విచ్ఛిన్నం అయ్యే పదార్థాలు. అయితే ఈరోజు మన దృష్టి సహజ యురేనియంను సుసంపన్నం చేయడంపై, యురేనియం రెండు వందల ముప్పై ఐదు దాని పరిమాణాన్ని పెంచడానికి. ఇప్పుడు యురేనియం రెండు వందల ముప్పై ఐదు ఎందుకు అంత ముఖ్యమో అర్థం చేసుకుందాం. ఇది విచ్ఛిన్నం అవుతుంది, అంటే నెమ్మదిగా కదిలే న్యూట్రాన్లచే తాకబడినప్పుడు దాని కేంద్రకం సులభంగా విడిపోతుంది. ఈ విచ్ఛిన్నాన్ని అణు విచ్ఛిత్తి అంటారు. విచ్ఛిత్తి సంభవించినప్పుడు యురేనియం రెండు వందల ముప్పై ఐదు యొక్క కేంద్రకం రెండు లేదా అంతకంటే ఎక్కువ చిన్న కేంద్రకాలుగా విడిపోతుంది. వీటిని విచ్ఛిత్తి ఉత్పత్తులు అంటారు. ఈ ప్రక్రియ భారీ మొత్తంలో శక్తిని విడుదల చేస్తుంది. ఇది ఏదైనా రసాయన ప్రతిచర్య కంటే గణనీయంగా ఎక్కువ. ముఖ్యంగా విచ్ఛిత్తి అదనపు న్యూట్రాన్లను కూడా విడుదల చేస్తుంది, సాధారణంగా రెండు లేదా మూడు. కొత్తగా విడుదలైన ఈ న్యూట్రాన్లు యురేనియం రెండు వందల ముప్పై ఐదులోని ఇతర పరమాణువులపై దాడి చేసి వాటిలో విచ్ఛిత్తిని కలిగిస్తాయి, మరింత శక్తిని మరియు మరిన్ని న్యూట్రాన్లను విడుదల చేస్తాయి. ఈ సంఘటనల గొలుసును అణు గొలుసు ప్రతిచర్య అని అంటారు. ఒక అణు రియాక్టర్లో ఈ గొలుసు ప్రతిచర్యను నిరంతరం వేడిని ఉత్పత్తి చేయడానికి జాగ్రత్తగా నియంత్రిస్తారు. దీనిని విద్యుత్ ఉత్పత్తి చేయడానికి ఉపయోగిస్తారు. దీనికి విరుద్ధంగా అణు ఆయుధాల కోసం ఆ శక్తి అంతా ఒక్కసారిగా విడుదల చేయడానికి వేగవంతమైన అనియంత్రిత గొలుసు ప్రతిచర్యను ప్రారంభిస్తారు. దీని ఫలితంగా విస్ఫోటక శక్తి ఏర్పడుతుంది. యురేనియం రెండు వందల ముప్పై ఐదు యొక్క సాంద్రత నియంత్రిత ప్రతిచర్య సాధ్యమవుతుందా లేదా పేలుడు, అనియంత్రిత ప్రతిచర్య సంభవించగలదా అని నేరుగా నిర్ణయిస్తుంది. సుసంపన్నత యొక్క సవాలు ఏమిటంటే యురేనియం రెండు వందల ముప్పై ఐదు మరియు యురేనియం రెండు వందల ముప్పై ఎనిమిది రసాయనికంగా ఒకేలా ఉంటాయి. అవి రసాయన ప్రతిచర్యలలో ఒకే విధంగా ప్రవర్తిస్తాయి. వాటిని వేరుచేసే ఏకైక భౌతిక లక్షణం వాటి ద్రవ్యరాశిలో చాలా చిన్న వ్యత్యాసం. యురేనియం రెండు వందల ముప్పై ఎనిమిది కొంచెం బరువుగా ఉంటుంది. ఈ దాదాపు ఒకేలాంటి ఐసోటోప్లను వేరుచేయడం చాలా సంక్లిష్టమైన సాంకేతిక విజయం. దీనిని సూక్ష్మ బరువు వ్యత్యాసం ఆధారంగా ఇసుక రేణువులను వేరుచేయడంతో పోల్చవచ్చు. చారిత్రాత్మకంగా సుసంపన్నం చేయడానికి ఉపయోగించిన తొలి పారిశ్రామిక స్థాయి పద్ధతులలో ఒకటి వాయు వ్యాపనం, గ్యాస్ డిఫ్యూకన్. దీనిని ఉపయోగించడానికి యురేనియంను మొదట యురేనియం హెక్సాఫ్లోరైడ్ యుఎఫ్ సిక్స్ అనే వాయు సమ్మేళనంగా మార్చారు. ఈ వాయువును తరువాత వేలాది సూక్ష్మరంధ్రాల అడ్డంకులు లేదా పొరల ద్వారా పంప్ చేశారు. దాని తేలికైన ద్రవ్యరాశి కారణంగా యురేనియం రెండు వందల ముప్పై ఐదు యుఎఫ్ సిక్స్ అణువులు కొద్దిగా వేగంగా కదులుతాయి మరియు అందువల్ల భారీ యురేనియం రెండు వందల ముప్పై ఎనిమిది అణువుల కంటే తరచుగా చిన్న రంధ్రాల గుండా వెళతాయి.
ఈ ఒకే దశలో వేరుచేయడం వల్ల కలిగే ప్రభావం చాలా తక్కువగా ఉంటుంది. దీనికి గణనీయమైన సుసంపన్నత సాధించడానికి వందలు, బహుశా వేల దశలను వరుసగా అనుసంధానించడం అవసరం. గ్యాస్ డిఫ్యూజన్ ప్లాంట్లు చాలా పెద్దవిగా ఉంటాయి మరియు పంపులను నడపడానికి మరియు వాయు ప్రవాహాన్ని నిర్వహించడానికి భారీ మొత్తంలో శక్తిని వినియోగిస్తాయి. ఇది చాలా శక్తింటెన్సివ్ మరియు ఖరీదైన పద్ధతి. నేడు అత్యంత సాధారణ మరియు మరింత సమర్థవంతమైన పద్ధతి గ్యాస్ సెంట్రిఫ్యూజ్లు. చాలా వేగంగా తిరిగే పొడవైన స్థూపాకార రోటర్ను ఊహించుకోండి. సాధారణంగా దాని బయటి గోడ వద్ద ధ్వని వేగాన్ని మించి ఉంటుంది. యురేనియం హెక్సాఫ్లోరైడ్ వాయువును సెంట్రిఫ్యూజ్లోకి ప్రవేశపెడతారు. సిలిండర్ తిరిగినప్పుడు భారీ యురేనియం రెండు వందల ముప్పై ఎనిమిది అణువులు భారీ కేంద్రాపగమన శక్తి కారణంగా సెంట్రిఫ్యూజ్ గోడ వైపు బయటికి విసిరివేయబడతాయి. అయితే కొద్దిగా తేలికైన యురేనియం రెండు వందల ముప్పై ఐదు అణువులు కేంద్ర అక్షం దగ్గర ఎక్కువగా కేంద్రీకృతమై ఉంటాయి. ఇది తిరుగుతున్న వాయువు లోపల ఒక సూక్ష్మ విభజన ప్రవణతను సృష్టిస్తుంది. ఆ తర్వాత లోపల ఉండే గరిటెలు లేదా గొట్టాలు కేంద్రం నుండి కొద్దిగా సుసంపన్నమైన వాయువును ఎక్కువ యురేనియం రెండు వందల ముప్పై ఐదు సాంద్రతతో మరియు అంచు నుండి సుసంపన్నత తగ్గిన వాయువును ఎక్కువ యురేనియం రెండు వందల ముప్పై ఎనిమిది సాంద్రతతో సేకరిస్తాయి. ఒక సెంట్రిఫ్యూజ్ నుండి వచ్చే సుసంపన్నతలో ఈ చిన్న పెరుగుదల ఆపై విస్తరించబడుతుంది. ఇలాంటి వేల సెంట్రిఫ్యూజ్లు వరుసగా అనుసంధానించబడి క్యాస్కేడ్ అని పిలువబడే వాటిని ఏర్పరుస్తాయి. ఒక సెంట్రిఫ్యూజ్ నుండి కొద్దిగా సుసంపన్నమైన ఉత్పత్తి తదుపరి సెంట్రిఫ్యూజ్కు ఇన్పుట్గా మారుతుంది, క్రమంగా యురేనియం రెండు వందల ముప్పై ఐదు యొక్క సాంద్రతను కావలసిన స్థాయికి పెంచుతుంది. ఈ క్యాస్కేడింగ్ అమరిక సుసంపన్నత స్థాయిలను చక్కగా ట్యూన్ చేయడానికి అనుమతిస్తుంది మరియు ఈ ప్రక్రియను గ్యాస్ డిఫ్యూషన్ కంటే చాలా ఎక్కువ ఇంధన సమర్థవంతంగా మరియు కాంపాక్ట్గా చేస్తుంది. సుసంపన్నత స్థాయి ఒక కీలకమైన అంశం. ఇది యురేనియం వినియోగాన్ని నేరుగా నిర్ణయిస్తుంది. తక్కువ సుసంపన్న యురేనియం సాధారణంగా యురేనియం రెండు వందల ముప్పై ఐదును మూడు నుండి ఐదు శాతం వరకు సుసంపన్నం చేస్తారు. ఈ సాంద్రత చాలా వాణిజ్య అణు రియాక్టర్లలో ఇంధనంగా ఉపయోగించడానికి సరిపోతుంది మరియు సురక్షితమైనది. ఇది విద్యుత్ ఉత్పత్తికి నియంత్రిత మరియు నిరంతర గొలుసు ప్రతిచర్యను అందిస్తుంది. దీనిని అణు ఆయుధాలను తయారు చేయడానికి నేరుగా ఉపయోగించలేము. అత్యంత సుసంపన్నమైన యురేనియం యురేనియం రెండు వందల ముప్పై ఐదును ఇరవై శాతం లేదా అంతకంటే ఎక్కువ సుసంపన్నం చేస్తారు. ఈ స్థాయి చాలా శక్తివంతమైనది. అణు ఆయుధాల కోసం యురేనియంను సాధారణంగా తొంభై శాతం యురేనియం రెండు వందల ముప్పై ఐదు వరకు సుసంపన్నం చేస్తారు. దీనిని ఆయుధ గ్రేడ్ యురేనియం అని పిలుస్తారు. ఈ అధిక సాంద్రత వేగవంతమైన అనియంత్రిత గొలుసు ప్రతిచర్యను సాధ్యం చేస్తుంది. మూడు నుండి ఐదు శాతం సుసంపన్నతను సాధించడానికి గణనీయమైన కృషి అవసరమైనప్పటికీ ఇరవై శాతం నుండి తొంభై శాతం వరకు సుసంపన్నతను పెంచడానికి సహజ యురేనియం నుండి ఇరవై శాతం వరకు ప్రారంభ లాంగ్ జంప్ కంటే తులనాత్మకంగా తక్కువ అదనపు కృషి మరియు సమయం పడుతుంది అని అర్థం చేసుకోవడం ముఖ్యం. తక్కువ స్థాయిలలో సుసంపన్నం చేయగల సామర్థ్యం ప్రాథమికంగా ఎక్కువ స్థాయిలను చేరుకోవడానికి సాంకేతిక సామర్థ్యాన్ని ప్రదర్శిస్తుంది, తగినంత సమయం మరియు సెంట్రిఫ్యూజ్లు అందించబడితే.
ఇరాన్ అణు కార్యక్రమం వెయ్యి తొమ్మిది వందల యాభైలలో శాంతియుత ఇంధన ఉత్పత్తి యొక్క ప్రకటించిన లక్ష్యాలతో ప్రారంభమైంది. అయితే నటాంజ్ మరియు ఫోర్డో వంటి సౌకర్యాలతో సహా దాని అభివృద్ధి నిరంతరం అంతర్జాతీయ పరిశీలనకు గురైంది. ఇది దాని పారదర్శకత మరియు శాంతియుత ప్రయోజనాలకు మించిన సంభావ్య వినియోగం గురించి ఆందోళనలను పెంచింది. రెండు వేల పదిహేనులో ఇరాన్ మరియు ప్రపంచ శక్తులు Joint Comprehensive Plan of Action J C P O A కు అంగీకరించాయి. ఈ ఒప్పందం ఇరాన్ యొక్క సుసంపన్నత కార్యకలాపాలను కఠినంగా పరిమితం చేసింది, యురేనియం రెండు వందల ముప్పై ఐదును మూడు దశాంశ ఆరు ఏడు శాతంకు పరిమితం చేసింది మరియు వారి సెంట్రిఫ్యూజ్ల సంఖ్యను తగ్గించింది, ఆంక్షలను సడలించడానికి బదులుగా. దీని లక్ష్యం ఇరాన్ యొక్క బ్రేకవుట్ సమయాన్ని, అంటే తగినంత ఆయుధగ్రేడ్ యురేనియం ఉత్పత్తి చేయడానికి అంచనా వేసిన సమయాన్ని ఒక సంవత్సరం కంటే ఎక్కువ పొడిగించడం. రెండు వేల పద్దెనిమిదిలో యునైటెడ్ స్టేట్స్ జేసీపీఓఏ నుండి వైదొలగిన తర్వాత మరియు తదనంతరం ఆంక్షలు తిరిగి విధించబడిన తర్వాత ఇరాన్ క్రమంగా ఒప్పంద పరిమితులను ఉల్లంఘించడం ప్రారంభించింది. ఇది సుసంపన్నత స్థాయిలను పెంచింది, యురేనియం రెండు వందల ముప్పై ఐదును ఇరవై శాతంకు మరియు తరువాత అరవై శాతంకు పెంచింది మరియు సెంట్రిఫ్యూజ్ పరిశోధన మరియు విస్తరణను కూడా విస్తరించింది. అరవై శాతం ఆయుధగ్రేడ్ కానప్పటికీ ఇది తొంభై శాతంకు వెళ్లే దూరాన్ని గణనీయంగా తగ్గించింది మరియు ప్రాంతీయ దేశాలకు భద్రతా ఆందోళనలను పెంచింది. ఇరాన్ యొక్క సుసంపన్నత సామర్థ్యాలలో పురోగతి ప్రాంతంలోని వివిధ దేశాలకు, ముఖ్యంగా ఇజ్రాయెల్కు భద్రతా ఆందోళనలను పెంచింది. వారి నాయకులు ఇరాన్ అణు ఆయుధాలను పొందకుండా నిరోధించడానికి తమ నిబద్ధతను నిరంతరం వ్యక్తం చేశారు. ఇరాన్ యొక్క అణు పురోగతిని ఒక ముఖ్యమైన ప్రాంతీయ సవాలుగా పరిగణించారు. ఇది బ్రేకవుట్ సమయం యొక్క వ్యూహాత్మక ప్రాముఖ్యతను హైలైట్ చేస్తుంది. అంటే ఇరాన్ ఒక అణు ఆయుధాన్ని తయారు చేయాలని నిర్ణయించుకుంటే దానికోసం యురేనియంను సుసంపన్నం చేయడానికి పట్టే అంచనా సమయం. అధిక సుసంపన్నత స్థాయిలు మరియు పెరిగిన సెంట్రిఫ్యూజ్ సామర్థ్యంతో ఈ క్లిష్టమైన సమయం గణనీయంగా తగ్గింది. ఈ ఆందోళనలను పరిష్కరించడానికి దౌత్య ప్రయత్నాలు కొనసాగుతున్నప్పటికీ అభివృద్ధి చెందుతున్న సాంకేతిక సామర్థ్యాలు మరియు ప్రాంతీయ డైనమిక్స్ కొనసాగుతున్న సంక్లిష్టతలను నొక్కి చెబుతున్నాయి. యురేనియం సుసంపన్నత యొక్క శాస్త్రీయ సూక్ష్మ నైపుణ్యాలను అర్థం చేసుకోవడం ఈ ముఖ్యమైన భౌగోళిక రాజకీయ సవాలులో ఉన్న ప్రధాన సమస్యలను గ్రహించడానికి కీలకం. ఈ వీడియో యురేనియం సుసంపన్నత వెనుక ఉన్న శాస్త్రాన్ని మరియు ఇరాన్, ఇజ్రాయెళ్లతో కూడిన భౌగోళిక రాజకీయ దృశ్యంలో దాని పాత్రను స్పష్టం చేయడంలో సహాయపడిందని నేను ఆశిస్తున్నాను. ఈ వివరణ మీకు ఉపయోగకరంగా అనిపిస్తే దయచేసి ఈ వీడియోను లైక్ చేయండి. ఈ అంతర్దృష్టి నుండి ప్రయోజనం పొందగల ఇతరులతో పంచుకోండి మరియు సంక్లిష్ట ప్రపంచ సమస్యలపై మరిన్ని సైన్స్ ఆధారిత వివరణల కోసం మా ఛానెల్కు సబ్స్క్రైబ్ చేయండి. దయచేసి కింద వ్యాఖ్యలలో మనం తదుపరి ఏ సంక్లిష్ట విషయాలను వివరించాలనుకుంటున్నారో నాకు తెలియజేయండి. చూసినందుకు ధన్యవాదాలు.